భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా vemulawada పట్టణంలో ఏర్పాటు చేసిన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అంబేద్కర్ అభిమాన ప్రజా సంఘాల నాయకులకు ఉత్సవ కమిటీ పిలుపునిచ్చారు. ఆదివారం vemulawada లో అంబేద్కర్ ఉత్సవ కమిటీ సభ్యులు కుమ్మరి శంకర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కృషితో పదమూడు లక్షల యాభై వేలతో ఏర్పాటు చేసిన సాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి vemulawada డివిజన్ ప్రజలు, అంబేద్కర్ అభిమాన ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో దుమ్మా ఆనంద్, సంటి అంజిబాబు, పెంట దుర్గాప్రసాద్, పెంట బాబు, బొడ్డు రాములు, ఆవునూరి ప్రభాకర్, గుండా థామస్, గసికంటి ప్రభాకర్, గుడిసె మనోజ్ కుమార్, కిషోర్ మూలే, జింకా శ్రీధర్, సంటి మహేష్, గుండం బాలయ్య, తాలపల్లి ప్రభాకర్, గుర్రం తిరుపతి, నీరేటి ప్రసాద్, జింకా శ్రీనివాస్, సామర్ల ప్రతాప్, గుడిసె అరుణ్, జింకా శ్రీకాంత్, చంటిబాబు, సంపత్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా రేపు vemulawada లో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఆది శ్రీనివాస్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. కాబట్టి అంబేద్కర్ సంఘ నాయకులందరికీ, డివిజన్ సంఘ నాయకులందరికీ, ఎస్సీ ఉపకులాల నాయకులందరికీ రేపు ఎనిమిదిన్నర గంటల ప్రాంతం ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ విగ్రహం దగ్గరికి, అంటే మన ఇంతకుముందు ఉన్న విగ్రహంనే ఆ తీసి కొత్త విగ్రహాన్ని పెడుతురు కాబట్టి, అదే అడ్డాలో పెడుతురు కాబట్టి అక్కడికే అంబేద్కర్ చౌరస్తా కాడికి అక్కడికే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మన అంబేద్కర్ దళిత సోదరులు, మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరు కలిసి పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరినీ ఇదే ఆహ్వానంగా ప్రత్యేక ఆహ్వానితులుగా మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నా నమస్కారాలు.